నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Mudra designer studio, Kothapeta, HUDA colony. Lakshmi గారు మీ అందరికీ పరిచయమే. ఈరోజు కలెక్షన్ ఏంటో తెలుసండి, pure Chiraro handloom silk sarees అండి. Pure Chiraro silk handloom sarees, ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్. నేను లక్ష్మి గారితో ఫస్ట్ వీడియో చేసినప్పుడు చిరారో సిల్కే చేశాను. ఎంత మంచి రెస్పాన్స్ అంటే తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుకి మళ్ళీ మళ్ళీ కనెక్ట్ అవుతూనే ఉన్నారంటే వేరే వేరే శారీస్కి. అసలు మామూలు రెస్పాన్స్ కాదండి. ఇది ఒకటిను ఆల్ ఓవర్ బెనారస్ కదా, మనం పూర్తిగా ఆల్ ఓవర్ బెనారస్ పట్టు శారీస్ చాలా తక్కువ ప్రైజ్లో కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు అన్నీ కూడా చిరారో సిల్కే మనం చూపించబోతున్నామండి. వీడియోని మీరు అస్సలు స్కిప్ చేయకండి. కలర్స్ అయితే మైండ్ బ్లోయింగ్ అంతే, ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ప్లస్ ఇంకొకటి కూడా లక్ష్మి గారు ఏమన్నారంటే మనకి ఏదో స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తానన్నారు ఈ శారీస్ మీద. అది ఏంటి అన్ని వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. హాయ్ లక్ష్మి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ మ్యామ్, బాగున్నాం.
చిరారో సిల్క్ మాకు ఒక స్పెషల్ ఇస్తానన్నారు, మరి ఆ స్పెషల్ ఏంటో చెప్పేస్తే చీరల గురించి నేను చెప్పేస్తాను.
అవును అవును. ఇప్పుడు నాతో అయితే ఎవరు పొట్లాడద్దు, ఎందుకంటే ముందు తీసుకున్న వాళ్ళందరూ ఉన్నారు కదా.
తిట్టుకుంటారు కదా.
కాకపోతే ఒక అందరూ స్టార్టింగ్ స్పెషల్ ఆఫర్ అంటే నేను క్లోజింగ్ స్పెషల్ ఆఫర్. అంటే మళ్ళీ రాబోయే అన్ని ముహూర్తాలు ఆగస్టులో స్టార్ట్ అవుతాయి, మళ్ళీ ప్రిపేర్డ్గా ఉంటారు కదా, అందుకని కొనని వాళ్ళతో కూడా కొనిపించాలి అని ఒక స్పెషల్ ఇంటెన్షన్తో ఈ కాస్ట్ పెట్టాను.
అవునవును అవును అవును. ఓకే
అది ఏ కాస్ట్ ఏ కాస్ట్ అనేది తర్వాత చెప్దాం.
సరే, ముందైతే చీరలు చూసేసేయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవన్నీ కూడా. ఏ చీరకు ఆ చీర అండి నిజంగా అసలు చాలా, అసలు ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందంటే ఆ పైన వేసుకున్నప్పుడే ఫీల్ తెలుస్తుందండి.
ప్యూర్ హ్యాండ్లూమ్,
చాలా అంటే చాలా బాగుంది. ఇది ఈ వయసు ఆ వయసు అని లేదండి, అన్ని వయసుల వారికి బాగుండే చీర.
ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు.
ఇప్పుడు పట్టు చీర అన్ని సందర్భాల్లోనూ కట్టలేము. నేను ఒక రీల్ కూడా పెట్టాను, మరి వేరే వాళ్ళ ఇంట్లో పెళ్ళంటే ఏం కట్టాలి అని. ఇలాంటివే కట్టాలి. వేరే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అంటే ఇలాంటిదే కట్టాలి. ఇది చూడండి ఎంత బాగుందో బార్డర్ కానీ అసలు అంతా కూడా చాలా బాగుంది. చాలా ఎక్కువ శారీస్ పెట్టాం, మీకు నచ్చింది చక్కగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నేను కూడా చెప్పాను మా కెమెరా అసిస్టెంట్కి ఏంటంటే మమ్మల్ని కూడా చూపించకు, చీరలే చూపించని చెప్పాను. అందుచేత మీరు హాయిగా చీరలు చూసేసుకోండి, చాలా బాగున్నాయి. మంచి collection, Chiraro silk, pure handloom Banaras light weight పట్టు అండ్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఈ లావెండర్ కలర్ వీరి దగ్గర మామూలు డిమాండ్ కాదండి. లావెండర్ కలర్ కూడా ఎంత బాగుందో. మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్రతిదానికి కూడా మనకి డిజైనర్, కొన్నిటికి డిజైనర్ బ్లౌజ్ ఉంటుంది, కొన్నిటికి ప్లెయిన్ బ్లౌజ్లా వస్తుంది.
ఇది ఒక్కటి కాస్ట్ తక్కువది, four nine nine five nine five.
తక్కువ ఎంత పడు four nine nine five.
ఇది ఒక్కటి ఒకసారి వేసుకోండి.
మరి నేను ఒకటి కొనుక్కో నేను ఒకటి కొనుక్కోమంటారా మరి?
అంటే ఇది కూడా ఆఫర్లో. ఇవన్నీ మనం కాస్ట్ చెప్పలేదు కదా, ఎందుకంటే వీడియో చూడరేమో, లాస్ట్ వరకు చూడాలి.
చాలా బాగుందండి, చాలా బాగుంది.
మనం కాస్ట్ లాస్ట్లో చెప్దాం.
ఇది ఒక్కటేనండి, మిగిలిన ఆ రేటు కాదు, చంపేశారు మిగిలినవన్నీ.
ఇదొకటే ఇదొకటి ఫోర్ నైన్ నైన్ ఫైవ్
ఇది ఒక్కటే ఎందుకో మధ్యలో పొరపాటున మిస్ అయిపోయింది.
కావాలని వేశాను. నీలాంబరి సాఫ్ట్ సిల్క్
అచ్చా, నీలాంబరి సాఫ్ట్ సిల్క్ చాలా బాగుంది.
స్పెషల్గా చేయించాము. ఎంత క్వాంటిటీ అయినా ఉంటుంది.
దీనికి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ ఇప్పుడు బాగుంది కదా ఈ బ్లౌజ్,
సెల్ఫ్ బ్లౌజ్ కూడా ట్రెండ్. ఈ బ్లౌజ్ కూడా ఎంత అందంగా ఉందో.
ఎంత బాగుందోనండి. ఈ చీర పక్కన పెట్టేసుకుంటున్నాను, చాలా బాగుంది. ఇందులో ఎవరికైనా కావాలంటే దొరుకుతాయా?
దొరుకుతాయి. ఎన్ని పీసెస్ ఎన్ని పీసెస్ కావాలన్నా ఏం పర్లేదు.
మళ్ళీ నేను తీసుకున్నానంటే తిట్టుకుంటున్నాను.
నైన్ థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్ ఉంది.
అంటే ఇదే కలరా లేకపోతే సేమ్ కలర్ మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి.
సేమ్ సేమ్
Four thousand nine ninety five.
nine ninety five.
ఇవన్నీ మాత్రం లాస్ట్లో మీకు ధర చెప్తారు. మీరు చక్కగా నచ్చింది నచ్చినట్టు చూసుకోండి. ఇవన్నీ కూడా pure handloom Chiraro silk, pure పట్టు అండి, ప్యూర్ పట్టు వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ ఇవన్నీ కూడా. ఇది చూడండి ఎంత బాగుంది, ఒకదాని మించి ఒకటి డిజైన్స్ అండి, భలే ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. నలిగిపోతాయన్న భయం కొద్దీ ఎంత జాగ్రత్తగా తీస్తున్నాము. చాలా బాగున్నాయి. ఇది రెండు వైపులా బార్డర్ వచ్చి చాలా బాగుంది.
చక్కగా పెద్ద బార్డర్ ఇచ్చారు.
తర్వాత ఇది చూడండి, మిడిల్లో మనకి కాన్వెంట్ బ్లూ వచ్చింది, బార్డర్ కూడా చాలా బాగుంది. ఇది మనకి కాంట్రాస్ట్ లేదు, లేకుండానే మొత్తం సెల్ఫ్ వచ్చింది.
ఏం బ్లూ ఏం బ్లూ ఇది?
ఇలా తీసుకో, ఇలా తీసుకో, మధ్యలో పట్టుకుని తీసుకో, నలక్కుండా ఉంటుంది.
సిరా బ్లూ.
నెక్స్ట్ వచ్చి ఇది ఒక రకమైన డిఫరెంట్ గ్రీన్ అండి. బోత్ సైడ్ రెండు వైపులా కూడా బార్డర్ బాగుంది, మామిడి పిందెల డిజైన్లా వచ్చింది. ప్రతి దానికి కూడా ఇలా బ్లౌజ్, పట్టు బ్లౌజ్ వస్తుంది. చాలా కలెక్షన్ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇంత తక్కువ ధరకి ఇంక రావు, అది మాత్రం వాస్తవం. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. ఈ కలర్ ఎంత బాగుందండి అసలు, బ్లూ చాలా బాగుంది, మంచి కలెక్షన్. ఇప్పుడే మన సబ్స్క్రైబర్లు వచ్చి వెళ్ళారండి, చాలా అభిమానంగా పలకరించారు. వాళ్ళ ఇంట్లో సీమంతం ఫంక్షన్ ఉందంట. వేరే పట్టు శారీస్ తీసుకున్నారు. ఆ పట్టు చీరలు ఏంటంటే ఆరని పట్టు శారీస్ అవి తీసుకున్నారు, చాలా బాగున్నాయి అన్నారు. మీ అందరి కోసం నేను తిరిగి చేయటం, మీరు హాయిగా నీడపట్టు నుండి కొనుక్కోండి. ఇది కూడా చాలా బాగుంది. అంతే కదండి, మామూలుగా స్టోర్కి వస్తే మీరు ఇన్ని చూపించారు కదా, నచ్చింది ఏదైతే అదే చూపిస్తారు.
అంతేగా అంతేగా అంతేగా.
కానీ nagasree diaries అయితే కొత్త కొత్తవన్నీ ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్ అండి, నెమలికంఠంలో ఉండే గ్రీన్. నెక్స్ట్ పిస్తా గ్రీన్, చిన్న బార్డర్ అండి, చాలా బాగుంది.
కొన్ని బాగాలేవు రాము, కొన్ని పోయినాయి.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. పట్టు ఎంత బాగుందో, క్వాలిటీ చాలా బాగుంది పట్టు, మంచి క్వాలిటీ శారీస్ ఇవన్నీ కూడా విత్ సిల్క్ మార్క్ తోటి వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా కలర్ కాంబినేషన్ ఉంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది చాలా బాగా నచ్చిందండి, వాళ్ళు వేస్తున్నప్పుడే నాకు చాలా బాగా నచ్చింది. Pure handloom Chiraro silk sarees ఇవన్నీ కూడా with silk mark certified sarees. ఇదెంత బాగుంది, లావెండర్ కలర్కి డిఫరెంట్గా గ్రీన్ షేడ్లో చక్క బుటీతోటి చాలా బాగా ఇచ్చారు.
నెక్స్ట్ ఇది కూడా చాలా ఎల్లోలో రెండు మూడు కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది కూడా మంచి పింక్, చాలా బాగుంది. ఎంత కలెక్షన్ ఉందో చూడండి, చాలా బాగుంది. మన సబ్స్క్రైబర్ల కోసం ఒక మంచి ప్రైస్లో వస్తాయి. Pure handloom Chiraro silk sarees ఇవన్నీ. నాకు లక్ష్మి గారి దగ్గర నేను ఫస్ట్ చేసినప్పుడు రెండు రకాల చీరలతోటి ఆవిడ చాలా బాగా కనెక్ట్ అయ్యారు అందరికీ. ఒకటేమో ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు, చాలా మంచి తక్కువ ధరలో ఇచ్చారు అప్పుడు.
బెనారస్ కతాన్. అవును
ఇంచుమించు మేము ఐదు వందల చీర పైన చూపించామేమో.
అవును
తర్వాత ఈ చిరారో సిల్క్, ఈ రెండు మంచి క్రేజ్ అండి. ఇప్పుడు చాలా మంచి వెరైటీస్ వచ్చేస్తున్నాయి. ఇవి బాగుంటాయి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉండి చిన్నపిల్లలు కట్టుకున్నా కూడా బాగుంటుంది, మన ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు. అంటే పట్టు చీరకి ఇంకొకటి అండి, మరీ పెద్ద పట్టు చీర అన్నిటికీ కట్టలేం కాబట్టి చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. మీరు కలర్స్ చూసుకోండి, క్వాలిటీ అయితే నేను చెప్తా చాలా బాగుంది క్వాలిటీ. మీరు కలర్స్ చూసుకోండి, ప్లస్ క్వాలిటీకి అయితే ఇంక ఎటువంటి డోకా లేదు. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి విత్ సిల్క్ మార్క్. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఈ కలర్ చూడండి, చాలా కొత్త కలర్, ఎంత బాగుందో. బార్డర్ కానీ మిడిల్లో కలర్ కానీ చాలా బాగుంది. నెక్స్ట్ లైట్ బేబీ పింక్ కానీ కూడా కానీ లావెండర్ పింక్, దీనికి లావెండర్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. ఇది ఇంకా బాగుందండి, మంచి నెమలకంఠంలో బ్లూ వచ్చింది,
అవును, నెమలికంఠంకి క్రీమ్ బార్డర్ కదా, చాలా స్పెషల్ క్లాస్గా.
క్రీమ్ బార్డర్, చాలా క్లాస్గా ఉంది శారీ. ఇది కూడా చాలా బాగుంది. ప్రతిదీ కూడా పట్టు ఫ్యాబ్రిక్ మీరు ముట్టుకుంటే తెలుస్తుందండి, అంత బాగుంది. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి.
అదే
ఇది కూడా చాలా బాగుంది, మంచి ఎల్లో ఉండి గోల్డ్ అండ్ సిల్వర్ ఫ్లవర్స్లా ఇచ్చి చక్కగా బార్డర్ రెండు వైపులా కూడా ఈక్వల్గా వచ్చిందండి.
అట్లా ఇట్లా ఇట్లానా పాప
ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది, <laughs> ఆగదు, చాలా బాగుంది.
ఎల్లో చూడగాలని వెళ్ళిపోయారా పైకి? ఎల్లో ఎల్లో చూడగాలని వెళ్ళిపోయారు పైకి.
ఇది కూడా చాలా బాగుందండి, బ్లూ కలర్ అండ్ మిరప రెడ్ ప్లస్ గ్రీన్ కలర్, ఎంత బాగుందో శారీ. పిల్లలకి భలే ఉంటుందండి, మంచిగా రెడీ అవుతారు కదా వాళ్ళు, బ్లౌజులు అన్నీ కూడా బాగా డిజైన్ చేసుకుంటారు కదా. అలాగే మీరు ఒకవేళ దూరంగా ఉండి మాకు బ్లౌజ్ మంచిగా డిజైన్ అది అయిపోయి శారీ మొత్తం రెడీ అయిపోయి మా పేరెంట్స్ని ఇబ్బంది పెట్టలేము, మాకు చీర కావాలి, అది ఏ దేశమైనా కానివ్వండి, మీరు మన తెలుగువారు కొనాలి అని అనుకుంటే చక్కగా మీరు మెజర్మెంట్స్ పంపించేస్తే మీకు ఈ శారీని బ్లౌజ్ అన్నీ రెడీ చేసేస్తే మేడం మీకు పంపించేస్తారు. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఆ తర్వాత ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. వీవింగ్ స్టైల్ అంతా కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్. అటు వేయమ్మా. నెక్స్ట్ వచ్చి లైట్ పీచు పింక్ కలర్కి చాలా బాగుంది. సీ గ్రీన్ అని చెప్పచ్చు. చాలా క్లాస్గా ఉందండి శారీ. ఇది పట్టు బ్లౌజ్. ప్రతి శారీకి మీకు ఇలా పట్టు బ్లౌజ్ ఉంటుంది. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చి ప్లస్ మళ్ళీ మీకు విత్ సిల్క్ మార్క్ ఉంటుంది. నెక్స్ట్ పింక్ అండి. ఇదైతే చాలా చాలా బాగుంది శారీ. మంచి పింక్కి చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది.
అసలు ఎంత చక్కటి కాంబినేషను, భలే కాంబినేషను.
ఇది కంచి బోర్డర్ స్టైల్లో వచ్చింది. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది.
ఒక్కసారి పైతానీళ్ళు తీసుకురా రాము ఫాస్ట్గా, ఒకసారి ఫాస్ట్గా, మెల్లిగా మెల్లిగా, ఫాస్ట్ ఏమొద్దు, మెల్లి పైతానీళ్ళు ఒక్కసారి.
నెక్స్ట్ వచ్చి ఇది కూడా చాలా బాగుంది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అవి నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. Pure handloom Chiraro silk with silk mark sarees అండి. నిజంగా ఇంతవరకు తీసుకున్న వాళ్ళు అయితే ఓకే, ఇంకా తీసుకోని వాళ్ళు మాత్రం మిస్ కావద్దు. ఎంత బాగుందంటే కలర్స్ కానీ డిజైన్స్ కానీ, నా ఫేసే చెప్తుంది ఎంత బాగా నచ్చేసాయో.
తీసుకున్న వాళ్ళు కూడా నా మీద పోట్లాడొద్దు.
<laughs> అంటే తగ్గించి ఇస్తున్నారు, సో తిట్టుకోకండి ఇంకా.
అంటే మన ముద్రా డిజైనర్ స్టూడియో ఏదైనా జెన్యూన్గా ఉండాలి. మరి ఆ రేటు ఈ రేటు డిఫరెన్స్ ఉండాలి కదా.
అవునవునవును అని రేపొద్దుట మళ్ళీ మీరు అనకూడదు కదండి. ఎందుకంటే అప్పుడు కొత్తగా వచ్చాయి, నేను వచ్చి కూడా వన్ ఇయర్ అవుతుంది వీళ్ళ దగ్గరికి. అప్పుడు మనకి కొత్తగా వచ్చే ఆ రేటు ఉంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కూడా ఆ రేటే ఉంది. ప్లస్ కాకపోతే ఏంటంటే మనం చాలా లాంగ్ గ్యాప్ తర్వాత pure variety Mudra designer studio నుంచి అందిస్తున్నాము. ఒక మంచి ధర మీరు ఇస్తే బాగుంటుందని నేను అడిగిన మీదట తను కూడా ఒప్పుకున్నారు. ఇప్పుడు మీరు ఎంతకి ఇద్దాం అనుకుంటున్నారు?
నా మైండ్ ఇంటెన్షన్ కూడా చెప్తాను. ఇప్పుడు ఇక త్రీ మంత్స్ మూడాలతో స్టార్ట్. అసలు స్టార్టింగ్ చాలా లాంగ్ అనుకున్నాం, అదృష్టవశాత్తు ఆగస్ట్లో స్టార్ట్ అవుతున్నాయి.
అవును. ఓ
త్రీ మంత్స్ అంటే మాలాంటి బిజినెస్ వాళ్ళకి నాటే జోకు.
కష్టం కదా, చాలా కష్టం. అవును,
వీవర్స్తో చక్కగా మాట్లాడుకొని ఒకరికొకళ్ళు అడ్జస్ట్ అయ్యి కస్టమర్కి ఈ బెనిఫిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
చాలా మంచి ఆలోచన అండి. ఎందుకంటే మీరు ఏదో ప్రమోషన్ ఏదో దానికంటే కూడా అసలు నన్ను అడిగితే కస్టమర్కి అది తగ్గించిన రేట్ ఇస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు.
అది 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 అటు వీవరు కొంచెం ఏదో తింటారు, మేము కొంచెం సంతోషంగా ఉంటాం.
అవును, మీరు అలాగే మీ మీరిచ్చిన డిస్కౌంట్ మా సబ్స్క్రైబర్లకి ఎంత తక్కువ ఇస్తే అంత నాకు ఆనందం, అంతే.
అలా రావడం పోవడం జరిగితే వాళ్ళకి హ్యాపీ, అంతే కదా.
<laughs> ఏదో నా స్వార్థం కాదండి, మనందరం బాగుండాలి, మనకు ఒక రూపాయి తగ్గినా సంతోషం.
లే అంతే సంతోషం.
చిరారో సిల్క్ మాత్రం మీరు మిస్ కావద్దండి, చాలా బాగున్నాయి. మరి ధర చెప్పేస్తే బాగుంటుంది.
Double nine double nine
మరి చాలా తక్కువ అండి, నైన్ థౌజండ్ ట్రిపుల్ నైన్ అండి. ఇంతకు ముందు అవి ట్వెల్వ్ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి.
nine thousand nine ninety five అన్నీ.
నైన్ నైంటీ ఫైవ్ ఇంకా
ఒక్కటి మాత్రం four thousand nine ninety five ఉంది.
అదొక్కటే ఉందండి లావెండర్ కలర్ నేను వేసుకున్నాను కదా, అది కావాలనుకుంటే మీరు తీసుకోవచ్చు, కావాల్సిన కలెక్షన్ ఉంది.
నీలాంబరి సాఫ్ట్ సిల్క్. అదే
అది కలర్స్ ఉండవు, అదే ఉంటుంది.
అవును,
ఇక తర్వాత పైతానీ పట్టు కూడా వాళ్ళ సబ్స్క్రైబర్లకి మంచి ధర ఇచ్చారు. నేను అది కూడా అడిగాను ఆ వీడియో చూసి, మరి మా సబ్స్క్రైబర్లు కూడా ఇస్తే బాగుంటుంది అన్నాను. ఆ ప్యూర్ పైతానీ పట్టు కూడా ఒకసారి చూద్దాం.
ప్యూర్ అవలా పైతాని మ్యామ్ ఇది.
ఎవలా ఆ!
కంపల్సరీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది.
అచ్చా!
నన్ను రోజుకు ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అడుగుతారు, ప్యూర్ అయితే మీరు ఈ కాస్ట్ ఎందుకు పెడతారు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఎందుకు పెడతారు అనేది.
హ్మ్. అదే కదా!
చాలా ఒక్కొక్క బ్రాండ్ నేమ్కి ఒక్కొక్క ప్లేస్లో వాల్యూ ఉంటుంది.
ఓకే.
మనము కొంచెం ఏదో దూరంగా ఇలా మూలన ఉన్నాం కదా, కొంచెం బెనిఫిట్.
అవును.
ఇప్పుడు ఏ సెలబ్రిటీని పిలిస్తేనే ల్యాక్స్ ల్యాక్స్ అడుగుతున్నారు, అవసరం లేదు కదా.
అది. అవునవును.
కస్టమర్కే ఈ బెనిఫిట్ అనేది ఇస్తే వాళ్ళే ఇంకా నలుగురికి చెప్తారు, అలా మౌత్ పబ్లిసిటీ అవుతుంది.
ఇవ్వండి హాయిగా. వాళ్ళు మళ్ళీ చక్కగా తగ్గిన ఆ! అదే మౌత్ పబ్లిసిటీ మీకు చక్కగా. అవును.
ఇది ఇప్పుడు మన cost Mudra designer studio cost వచ్చేసి seventeen thousand nine ninety five.
హ్మ్. అచ్చా!
ఆవులా వీవర్స్ డైరెక్ట్ ఎగ్జిబిషన్ సేల్ పెట్టారు.
ఓహోహో! అచ్చా! మామూలుగా అయితే ఎంతవరకు ఉంటాయండి ఇవి?
మామూలుగా thirty plus, thirty, thirty five, thirty six, thirty eight.
అవును. అవునవును. ఇవంతే థర్టీ దాటి ఉంటాయి. ఇప్పుడు మీకు ముద్రాలో ప్యూర్
ఇప్పుడు మీరు లైవ్లో ఉన్నారు, ఇది ప్యూరా కాదా?
ప్యూర్ పట్టు వస్తుంది.
ఎప్పుడు కూడా కొంచెం బరుసు బరుసు, పైతని అంటేనే బరుసు బరుసు ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు మనం చూపించిన చిరారో లాగా సాఫ్ట్గా ఇలా ఉండదు.
అలా మెత్తగా ఉండదు. బెనారస్ పట్టు ఉంటుంది.
ఇంకొకటి బార్డర్ అనేది కూడా చక్కగా మనకి బ్యాక్ సైడ్ ఎలా ఉందో ఫ్రంట్ సైడ్ కూడా అలా ఉంటుంది.
హ్మ్. అచ్చా! ప్యూర్ పైతానీ పట్టు అండి. ఇదంతా వీవింగ్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ బ్లౌజ్
ఇవి మీకు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళ దగ్గర ధరలో మాత్రం పదిహేడు వేల
అది తొమ్మిది వందల తొంభై ఐదు, seventeen thousand nine ninety five.
తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు.
ఇప్పుడు బుటీ ఇచ్చాము, పికాక్ బార్డర్, ఇప్పుడు lotus border and checks.
చాలా బాగున్నాయి. Peacock border Hand మీకు హ్యాండ్ వీవింగ్ అండి ఇదంతా కూడా.
ఇలా నేను ఓపెన్ కూడా చేయడం లేదు, ఇలా చాలా కలెక్షన్ ఉంది. వీడియో కాల్కి కూడా నంబర్ ఇద్దాము.
ఓకే అండి.
ఇప్పుడు ఇది జెంట్స్ బ్రేజర్స్కి కానీ, మ్యాచింగ్ సెట్టింగ్స్కి కానీ, లెహెంగాస్కి కానివచ్చు, చాలా అంటే చాలా క్రేజ్ ఉంది.
ఆ! అలా తీసుకోవచ్చు. అసలు కట్టుకోవచ్చండి చాలా తక్కువ ధరలు. ఎందుకంటే మనకి ఈ మాదిరి పైతానీ పట్టు ఇరవై ఎనిమిది వేల పైనుంచి స్టార్ట్ అవుతాయి.
వన్ వీక్ ఎగ్జిబిషన్ సేల్లో three hundred and fifty seven saris అమ్మాను, రికార్డు.
హ్మ్. ఓ హ్మ్. ఎందుకంటే అంత మంచి ధరకు వస్తుంది కదా, దాని వలన. ఈ కలర్స్ చూసుకోండి.
మీకు ఏదైనా నచ్చినట్లయితే ఇట్లా స్క్రీన్ షాట్ పెట్టేసి వీడియో కాల్ కావాలి అంటే కూడా మనం వీడియో, అసలు ఈ కలర్ చూసారా, ఆ కలర్ తీసేసుకోవచ్చు.
ఆ! అది. ఎంత బాగుందో అదే కదా, <laughs> ఎంత బాగుందండి శారీ అసలు.
ఎంత స్పెషల్ కలర్ అంటే.
ప్యూర్ పైతానీ పట్టు వస్తుంది ఇది. ఇవి మీకు ముద్రా డిజైనర్లో ఆఫర్ ప్రైస్లు ఏంటంటే seventeen thousand nine ninety five ఉన్నాయి.
దీని గురించి మనం తర్వాత ఎక్స్ప్లెయిన్ చేద్దాము.
ఓకే.
కాంజీవరంలో కూడా చేయించాము, ఇంకా లాంచింగ్ అవ్వలేదు, అవుతుంది త్వరలో.
ఉమ్. ఈ పైతానీ పట్టులో మిగతా కలర్స్ అన్ని నచ్చినవి తీసుకోండి, కానీ క్రీమ్ కలర్ అయితే వదలొద్దండి, చాలా బాగున్నాయి.
క్రీమ్ కలర్ అయితే తీసుకోవద్దండి.
<laughs> చాలా బాగుందండి అది, చాలా క్లాస్గా ఉంది శారీ. ఇవన్నీ కూడా ప్యూర్ పైతానీ పట్టు శారీస్ మీకు. ఆ, ఇవి ఏంటంటే ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయండి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో. ఇది నేనే మ్యాజిక్కో చేయడం కాదు, నాకు ప్రాఫిట్ ఉంటే లేకపోతే, అంటే అన్నిట్లో ఉండాలి అని లేదు, కొన్నిట్లో ఉంటుంది, ఉంటే కూడా లేకపోతే కూడా పర్వాలేదు, కొంచెం పబ్లిక్లోకి వెళ్ళాలి.
అలా ఎందుకంటే ఇంత మంచి చీరలు ఇక్కడ బాగున్నాయి అనేది ఒక మంచి పబ్లిసిటీ అవుతుంది. ప్లస్ కస్టమర్కే మంచిది ఇస్తే మీ మౌత్ పబ్లిసిటీ ఇంకా బాగా పనిచేస్తుంది, అంతే.
ఈ కాంజీవరంలో కూడా స్పెషల్గా చేయిస్తున్నా, ఇప్పుడు లేదు స్టాకు, ఇప్పుడే స్టార్ట్ అయ్యింది.
ఉమ్. అచ్చా, ఇది పైతానీ పట్టునే
స్పెషల్ చేయిస్తున్నా. ఇప్పుడు వరకు మీరు ఆల్మోస్ట్ ఎక్కడ కూడా చూయించి ఉండకపోవచ్చేమో.
చూడలేదు చూడలేదు అసలు పైతానీ పట్టు ఇంత కలెక్షన్ చేయలేదులేండి. ప్యూర్ పైతానీ పట్టు, మిడిల్లో అంతా కూడా టిష్యూ పట్టు వచ్చింది.
మొత్తం ఇలా రేషం అండ్ టిష్యూ కంప్లీట్ పైతని.
అచ్చా, పైతానీ,
కాంజీవరంలో పైతని అనేది ఇప్పుడు నేను నా ఎక్స్పీరియన్స్లో కూడా ఇప్పుడే చూశాను.
ఇది కంచిపట్టు.
ప్రజెంట్ కంచిపట్టు కాంజీవరం ప్యూర్ శారీ, దానికి పైతని బార్డర్ అటాచ్ చేశారు అలా.
ఓకే, అచ్చా కంచిపట్టు, అచ్చా ఫ్యూజన్ శారీ లాగా. ఇందులో పైతానీ పట్టు ఉంది ప్లస్ కంచి పట్టు ఉందండి, రెండు కలిపి చేశారు.
Kanjeevaram pure సేమ్ కాస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో.
ఇది ఎంత ఉంటుంది మేడం? అంతే, చాలా చాలా
No collection, only single piece.
అంతే, సింగిల్ పీస్.
అలా వీవర్ దగ్గర నుండి వచ్చింది అంతే.
అచ్చా, చాలా బాగుందండి. ఇవన్నీ కూడా పైతానీ పట్టు ఎంత ఉంటుందో మీ అందరికీ తెలుసు, నేను కూడా చూశాను. థర్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యింది ఇది. ఇప్పుడు ప్రస్తుతం Durga sorry Durga silks Mudra designer స్టూడియోలో ఏంటంటే మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే seventeen thousand nine nine five అంటే సెవెంటీన్ థౌజండ్ నైన్టీన్ నైంటీ ఫైవ్లో సారీ నైన్ నైన్ ఫైవ్ పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల్లో మీకు ఈ చీర వస్తుంది.
Durga silks Mudra designer studio.
మీరు హాయిగా డైరెక్ట్ స్టూడియోకి వచ్చి కూడా చూసుకోవచ్చు.
ఈ శారీని అయితే ఎవరు వదలద్దు, సూపర్ టేస్ట్ ఉన్న వాళ్ళు ఎవరు,
ఇది వదలొద్దు, ఇంకొకటి కూడా ఉందండి.
మిగతా ఎలాగో మీకు నచ్చేస్తాయి.
అవును, మిగతా దాంట్లో ఇంకో ఇందులో ఇంకో క్రీమ్ కలర్ కూడా చాలా బాగుంది. మీకు ఒకవేళ నచ్చిన చీర మీరు పక్కన పెట్టుకుని కొంచెం అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి నేను ప్రత్యేకంగా చెప్తున్నాను, మీరు స్లాట్ బుక్ చేసుకోండి. చిరారో సిల్క్ ఇది రెండు కూడా వర్త్ అండి. రెండు మీరు చక్కగా వీడియో మీరు ఒక స్లాట్ టైం అడగండి, వాళ్ళు ఆ టైంలో వీడియో కాల్ మీరు చేయండి, చక్కగా చూసుకోండి, నచ్చిన చీర పక్కన పెట్టుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే మంచి అవకాశం. Mudra designer studio, Kothapeta, HUDA colony. ఇంకా సిటీలో ఉన్న వాళ్ళు మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి, ఎందుకంటే మీరు ఇంకా ముట్టుకుని హాయిగా దగ్గరుండి చూసుకోవచ్చు కదా.
చాలా తొందరగా పెట్టమని చెప్పండి, చాలా త్వరగా.
అయితే ఈ వీడియో ఫస్ట్ పెడతాం, తర్వాత ఇంకో వీడియో తర్వాత పెడతాం.
అదే అదే.
తొందరగా పెడతానండి, ఎందుకంటే మంచి అవకాశం కదా, మంచి ఆఫర్స్ ఉన్నాయి కదా, మిస్ చేసుకోవద్దు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.